వెల్కమ్ టు జేటివి న్యూస్ సికింద్రాబాద్ బొల్లారంలోని కంటోన్మెంట్ ఆసుపత్రిని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ సందర్శించారు ఆసుపత్రిలో పలు విభాగాల వైద్యులతో వార్డులలో చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడుతూ వివరాలు అడిగి తెలుసుకున్నారు కంటోన్మెంట్ ఆసుపత్రిలో వైద్యుల సిబ్బంది మందుల కొరత ఉన్నట్లు తన దృష్టికి వచ్చిందని ఈ అంశాన్ని కంటోన్మెంట్ బోర్డులో ప్రస్తావించి వైద్యుల సంఖ్యను పెంచడంతో పాటు మెరుగైన వైద్య సదుపాయాలు అందించే విధంగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు ఇటీవల కాలంలో వైద్యులు ఉన్నప్పటికీ సరైన వైద్యం అందించడం లేదని ఆరోపణలు ఉన్నాయని అన్నారు రానున్న రోజుల్లో వైద్యులు వైద్య సదుపాయాలు పరికరాల సంఖ్యను పెంచడంతో పాటు మెరుగైన వైద్య సదుపాయాలు చికిత్సలు అందించేందుకు కృషి చేస్తానని అన్నారు కంటోన్మెంట్ తో పాటు సమీప ప్రాంత ప్రజలకు ఆసుపత్రిలో వైద్య సేవలు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు

కడుపు ఇదరికల్లో ఉన్న వాళ్ళు మాత్రమే వస్తున్నారు ఆ వచ్చే వాళ్లకు మందులు సకాలంలో ఇవ్వడం కానీ వచ్చే వాళ్ళకు సర్వీస్ డాక్టర్లు కానీ నర్సులు కానీ చక్కగా లేర వార్తలు ఈ మధ్య బాగా వినబడతా నిలబడుతున్నాయి ఈ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏవైతున్నాయో గాంధీ ఉస్మాని లాంటి హాస్పిటల్స్ ఏవైతే వాటి విపరీతంగా పేషెంట్లు పెరిగిపోయి సౌకర్యాలు తగ్గిపోయి ఇబ్బంది పడుతున్న పరిస్థితి దృష్టికొచ్చింది దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఈ మల్లికాజిరి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కంటోన్మెంట్ హాస్పిటల్ కావచ్చు మిగతా హాస్పిటల్ కావచ్చు అర్బన్ హెల్త్ సెంటర్ కావచ్చు ఇవన్నీ కూడా విజిట్ చేసి ప్రజలతో ఇంట్రాక్ట్ అయ్యి హాస్పిటల్లో పనిచేసే సిబ్బందితో ఇంట్రాక్ట్ అయ్యి కూడా సమస్యలు ఏంటి మందుల సమస్యలు ఏంటి ప్రజల సమస్యలు ఏంటి ఇవన్నీ కూడా చేయడం కోసం వచ్చినాయి ఈ కంటోన్మెంట్ హాస్పిటల్ నేనప్పుడు ఆరోగ్య మంత్రిగా ఉన్నప్పుడు కరోనా వచ్చినప్పుడు ఎంత బాగు చేసి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ ఈ కంటోన్మెంట్ హాస్పిటల్ కేవలం కంటోన్మెంట్ పరిధిలో ఉన్న ప్రజలు మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాల పేరు కూడా వస్తూ ఉంటుంది దీనికి ఒక అడ్మిషన్ ఫీజు అని పది రూపాయలు గైనకాలజీ అయితే ఒక యాభై రూపాయలు డాక్టర్ కన్సల్ట్ చేయాలంటే పీడియాట్రిక్ చిన్నపిల్ల డాక్టర్ అయితే యాభై రూపాయలు ఇట్లా అనేక వాటికి సర్వీస్ ఛార్జీలు పెట్టింది ఇక్కడ డెలివరీ అయ్యే వల్ల కూడా కొంత డబ్బులు వసూలు చేస్తున్నట్టుగా కొన్ని మందులు ఇక్కడ ఇస్తున్నారు కొన్ని మందులు బయట రాస్తున్నట్టుగా అయితే వచ్చింది ఇక్కడ డాక్టర్లు నెంబర్ ఉన్నప్పటికీ స్టాఫ్ ఉన్నప్పటికీ కూడా ఇవాళ అనుకున్నంత సర్వీస్ అందించట్లేదంటే భావన వ్యక్తమవుతా ఉంది తప్పకుండా ఇది మంచి హాస్పిటల్ కాబట్టి ఈ కంటోన్మెంటే కాకుండా కంటోన్మెంట్ బయట కూడా ప్రజలకు సర్వీస్ అందించే హాస్పిటల్ కాబట్టి ఇంత స్టాఫ్ ఉన్నందుకు ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించడాని కోసం ప్రయత్నం చేస్తాం పూర్తి స్థాయిలో మందులు ఫ్రీగా ఇవ్వడం కానీ ఎమర్జెన్సీ సర్వీసెస్ను సకాలంలో అందించడం కానీ డెలివరీస్ ఇక్కడ చాలా తక్కువ అవుతున్నాయి నెలకు నాలుగు ఐదు అవుతుంది డెలివరీస్ పెంచడం కానీ ఇవన్నీ కూడా పెంచే ప్రయత్నం చేస్తాం నేను కంటోన్మెంట్ బోర్డులో ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత కంటోన్మెంట్ బోర్డులో నేను కూడా మెంబర్ కాబట్టి డెఫినెట్గా ఈ దవాఖానలో డాక్టర్ల కొరత కావచ్చు ఇతర స్టాఫ్ కొరత కావచ్చు మందుల కొరత కావచ్చు ఇతర ఎక్విప్మెంట్ ఇంకా డెంటల్ సంబంధించిన ఎక్విప్మెంట్ ఉంది సంపూర్ణంగా లేదు ఇవాళ లేబర్ రూమ్ ఉంది ఆపరేషన్ థియేటర్ ఉన్నాయి దాని సౌకర్య సౌకర్యం ఇవన్నీ మెరుగుపరిచేటువంటి ప్రయత్నం తప్పు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాం డెఫినెట్గా ఈ హాస్పిటల్ పురాతనమైన పేరున్న నమ్మకమైనటువంటి హాస్పిటల్ కాబట్టి ఇవాళ